ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఈ వాక్యం ఋగ్వేదంలోని జ్ఞానకాండలోని ఐతరేయోపనిషత్తు వాక్యం. దీన్ని లక్షణ వాక్యము అంటారు. ఇంతకుముందు మనకి వాక్యాలు రెండు రకాలు అని చెప్పారు కదా, వాటిలో లక్షణ వాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ వాక్యం ఎక్కడిది? ఋగ్వేదంలోది, జ్ఞానకాండలోది, ఐతరేయోపనిషత్తులోది ఈ వాక్యం. దీన్ని లక్షణ వాక్యం అంటారు. ఎందుకనంటే జీవుడు తెలుసుకునే జ్ఞాన లక్షణం కలవాడుగా మనకి అనుభవంలో ఉంది. అంటే జ ఈ జగత్తులో అతిమ జీవులకు అన్నిటికీ తెలుసుకునే జ్ఞానం లేదు. ఒక్క మానవుడికి, జీవుడికి ఆ తెలుసుకునే జ్ఞాన లక్షణం ఉంది. ఆ బ్రహ్మము ఆ జ్ఞాన లక్షణం కలవాడని జ్ఞానం అంటే బ్రహ్మను గూర్చి తెలుసుకునే లక్షణం జీవుడికి ఉంది గనక ఈ ఈ విధంగా జ్ఞాన లక్షణం కలవాడని శాస్త్రం చెప్తోంది. రెండు జ్ఞానాలు ఉండవు, ఒక్కటే జ్ఞానం. అదేమిటి? బ్రహ్మ జ్ఞానం. రెండు జ్ఞానాలు ఉండవు కనుక జ్ఞాన లక్షణాన్ని పురస్కరించుకుని జ్ఞాన లక్షణం గల ప్రజ్ఞాన రూపుడైనటువంటి జీవుడే బ్రహ్మము అని ఇక్కడ జీవుడు బ్రహ్మ ఐక్యాన్ని చెప్పటం చేత దీన్ని లక్షణ వాక్యము అంటారు. అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. అంటే ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపం అని అర్థం వస్తుంది. అందుకని దీన్ని జ్ఞాన లక్షణంగా చెప్పారు. ఇప్పుడు ప్రజ్ఞానమే జీవుడుగా మనకి చెప్పారు కదా.
ఎందుకు ఇప్పుడు వరకు మాకు
ఇక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ అనేసరికి ప్రజ్ఞానమే బ్రహ్మ అనే అర్థం వస్తుంది. కనుక ఆ అర్థాన్ని తెలుసుకునే లక్షణాన్ని దాన్ని ఏం లక్షణం ఇది?
ఇందులో వదిలేసి.
లక్షణ వాక్యం అంటారు దీన్ని. ఆ జ్ఞాన లక్షణం గల ప్రజ్ఞానం అనేటువంటి రూపుడైనటువంటి జీవుడే బ్రహ్మమని జీవుడు బ్రహ్మ ఐక్యానుసంధానాన్ని తెలియజేస్తుంది ఆ వాక్యం. దీన్ని లక్షణ వాక్యం అంటారు. ఈ వాక్యంలో ప్రజ్ఞానం బ్రహ్మ అని రెండు పదాలు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ అనే రెండు పదాలు ఉన్నాయి. ప్రజ్ఞానమేమో జీవవాచకం, ప్రజ్ఞానం అంటే ఏ నేక్షతే శృణోతీదం జిఘ్రతి వ్యాఖ్యరోతి చ స్వాద్య స్వాద్వస్వాదూజ విజానాతిత ప్రదా ప్రజ్ఞానముదీరితం అన్నారు. ఏ తెలివి శబ్ద స్పర్శ రూప రస గంధాది పంచ విషయాల్ని తెలుసుకుంటుందో ఆ జ్ఞానమే ప్రజ్ఞానము అని ఇక్కడ చెబుతున్నారు. ఏ విషయం తెలియాలన్నా ఆరు అంశాలు కూడితే గాని మనకి అర్థం కాదు. ఇప్పుడు శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, ఇవి పంచ విషయాలు. ఏ తెలివైతే ఈ పంచ విషయాల్ని తెలుసుకుంటుందో దాన్నే ఆ జ్ఞానమే ప్రజ్ఞానము అన్నారు. మరి ఏ విషయం తెలియబడాలన్నా ఈ ఐదు కూడాల్సిందే. మనం పంచీకరణ చెప్పుకున్నప్పుడు కింద కర్మేంద్రియాలు ఉన్నాయి. ఏ పని చెయ్యాలన్నా ఆ మరి ఈ ఐదు కాక జ్ఞాత, ఈ జ్ఞాతే ఇక్కడికి వచ్చేసరికి మరి ఈ రూపాన్ని పొంది మరి రెండో దాంతో కూడి మూడో దాన్ని కలిసి నాలుగో దాంతో ఇక్కడ ఐదో దాని ద్వారా నాలుగో దాని ద్వారా ఐదోది మనకి పనిచేస్తోంది అని మనం తెలుసుకున్నాం కదా. అట్లాగే ఇక్కడ ఆ తెలుసుకునే జ్ఞానమే ప్రజ్ఞానము అన్నారు. ఆ ప్రజ్ఞానం ఈ ఆరు విషయ మనం ఒక్క పని చెయ్యాలి అన్నా, ఒక విషయాన్ని తెలుసుకోవాలి అన్నా ఆరు పంచభూ పంచ విషయాలు, పంచభూతాలు అలే ఆ కూటస్థుడు కలిస్తే కానీ మనకి ఈ ఒక్క విషయం, ఒక పని చేయలేము, ఒక విషయం పూర్తిగా తెలుసుకోలేము. అట్లాగే వస్తుంది మన మెదడు స్వీకరిస్తేనే ఏదైనా, మన కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా మనకి తెలియజేసేది మెదడు ద్వారా మనకి తెలుస్తుంది. మరి ఆ కాలు కాలు గుచ్చుకుంది, కాలు గుచ్చుకుంది, కన్నెళ్ళి కాలుని చూస్తుంది, చెయ్యెళ్ళి తీస్తుంది. ఇవన్నీ చెయ్యాలి అంటే ఆ మెదడు వీటికి సంకేతాలు ఇస్తే కానీ అవి చెయ్యవు. ఒక పని జరగాలంటే మరి ఆరు కూడితే కానీ పని జరగదు. అందుకే ఆ జ్ఞానమే ప్రజ్ఞానం అన్నారు. ఏ విషయం తెలియాలి అన్నా కూడా ఆరు అంశాలు కలిస్తే కానీ మనకి విషయం తెలియదు. ఆ ఆరు ఏమిటి అంటే, ఒకటి ఏమో విషయం అంటే శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనే విషయాలు ఉన్నాయి కదా, వాటిలో ఏదో ఒక విషయం. రెండవది గోళకం.
గోళకం అంటే మనకి స్థూల శరీరం ఏర్పడినప్పుడు మొదట్లో గూళ్ళు ఏర్పడతాయి కదా, ఆ గోళ్ళ గూడునే గోళకము అన్నారు. మూడవది ఇంద్రియం. ఇంద్రియం అంటే గూడులో చేరిన అధిపతి దేవత చేరితేనే ఆ ఇంద్రియం పనిచేస్తుంది. నాలుగవది మనస్సు. మనస్సు లేకపోతే ఆ ఇంద్రియం మరి సిగ్నల్ అందుకోదు, పని చెయ్యదు. ఐదవది చిదాభాసుడు అంటే చేసేవాడు కర్త. ఆరోవాడు అధిష్టానం. ఇవన్నీ ఆరు కలిస్తే కానీ మనకి ఒక పని అవ్వదు. ఇప్పుడు మనకి ఒకటి ఉదాహరణకి తెలుసుకుందాం. ఈ జ్ఞాతే కూటస్థాది దేవత ప్రేరేపణ వలన సమాన వాయువుతో కూడుకుని శ్రోత్రేంద్రియము ద్వారా శబ్దాన్ని గ్రహించి వాగేంద్రియము ద్వారా వచిస్తూ ఉన్నది అని మనం పంచీకరణ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అంటే ఈ జ్ఞాతే అక్కడ కూటస్థుడు అనే అధిదేవత అయ్యి ఆ దేవత ప్రేరేపణ వలన కిందకొచ్చి సమాన వాయువుతో కలిసి ఆ కిందకొచ్చి శ్రోత్రేంద్రియం ద్వారా మళ్ళీ ఆ కింద ఉన్నటువంటి శబ్దాన్ని గ్రహించి ఆ కింద ఉన్నటువంటి వాగేంద్రియము ద్వారా మాట్లాడుతుంది. అంటే మనం మాట్లాడాలి అంటే ఇన్ని పనులు ఇంద్రియ ఇంద్రియాలు పనిచేస్తే కానీ మనకి మాట రాదు, సమాధానం చెప్పలేము. అది వాళ్ళు చెప్పింది గ్రహించాలి, లేకపోతే మనం చెప్పాలనుకున్నదైనా లోపల మనకి ఒక ఆలోచన, ఒక రూపకల్పన అయితే కానీ మనం వాళ్ళతో మాట్లాడలేం కదా. ఈ ఈ పంచభూతములు, తర్వాత జ్ఞాత, ఈ లోపల ఉన్నటువంటి చైతన్యము కలిస్తేనే మనకి ఒక పని చెయ్యగలుగుతాం. అందుకే ఇక్కడ మరి విషయం అంటేనేమో శబ్ద స్పర్శ రూపరస గంధాలు. గోళకం అంటేనేమో మనకి ప్రాణం రాకముందు ఉన్నటువంటి గూడు, అంటే చైతన్యం రాకముందు ఉన్న దాన్ని గూడు గోళకము అన్నారు. దానికి దాంట్లో అధిదేవత చేరి, దేవత చేరి ఆ గోళకానికి చైతన్యం వస్తే దాన్ని ఇంద్రియము అన్నారు. తర్వాత మనస్సు, ఆ మనస్సు అక్కడ లేకపోతే ఏది కూడా గ్రహించలేము. చిదాభాసుడు అంటే చేసేవాడు కర్త.
అధిష్టానం, వీటన్నిటికీ అధిష్టానమైన పరమాత్మ. ఇన్ని ఉంటే గానీ ఒక పని అవ్వదు. ఈ విషయాలని తెలుసుకోవాలి అంటే ఆ జ్ఞానమే ఉండాలి. ఆ జ్ఞానమే ప్రజ్ఞానముగా చెప్పారు. దీంట్లో ఏ అంశం లోపించినా ఒక్క విషయం కూడా తెలియదు. ఇప్పుడు వీటిలో ఈ ఆరింటిలో ఏ ఒకటి లోపం వచ్చినా అది విషయం తెలుసుకోలేరు, అంటే అది పూర్తి అవ్వదు, ఆ పని అవ్వదు అని మనకి మనకే తెలుస్తుంది ఈ ఆలోచిస్తే. అట్లా ఈ ఆరు కలిసి ప్రజ్ఞాన పదానికి వాచ్యార్థం అన్నారు. దే దేని పని అంతవరకు మరి ఈ ఆరు చెప్పారు. ఈ ఆరు విషయం అంటే ఏమిటి, గోళకం అంటే ఏమిటి, మరి ఇంద్రియం అంటే ఏమిటి, మనస్సు అంటే ఏంటి, చిదాభాసుడు, అధిష్టానం, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకోవాలి కదా, తెలుసుకుంటున్నాం. ఈ ఆరింటిని ఏమిటి విషయాలు ఏమిటి అనే విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఈ రోజుకి మంగళం పాడుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.